ఫ్రెండ్స్, నేను ఇవాళ మీకు కాలీఫ్లవర్ వండి చూపిస్తా, ఓకేనా ఫ్రెండ్స్? కాలీఫ్లవరు మామూలు మెంతెం కూర కట్ట, కొంచెం కొత్తిమీర, ఇంకో ఆలుగడ్డలు, ఒకటి క్యారెట్, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఇదిగోండి పచ్చిమిర్చి, పచ్చి బఠానీలు చిన్న కప్పెడు, ఇవన్నీ ఏరి పెట్టుకొని చూపిస్తా మీకు. నేను కాలీఫ్లవర్ వండితే కూడా మిర్చి పౌడర్ వేయను, కారం పొడి వేయకుండా ఖాళీ పచ్చిమిర్చి చీలికలు వేసే చేస్తా. చాలా బాగుంటుంది. నేను చేసే విధానం చూసి మీరు కూడా చేసుకోండి, మీరు కూడా అంటారు బాగుంటుందని. ఈ కాలీఫ్లవరు రైస్లకు కూడా బాగుంటుంది, చపాతీలకు కూడా బాగుంటుంది నేను వండే విధానం, సరేనా? కాలీఫ్లవర్ని గోపి పువ్వు అని కూడా అంటారు. మీకు ఎంతమందికి తెలుసు గోపి పువ్వు అనేది? చాలా మందికి తెలియదు. మా అమ్మ వాళ్ళైతే గోపి పువ్వు అనే అంటారు దీన్ని. మనందరం కాలీఫ్లవర్ అంటారు, మన పిల్లలు కూడా కాలీఫ్లవర్ అని అంటారు. ఇది కాలీఫ్లవర్ను చిన్న చిన్న ముక్కలు చేసుకోవద్దు, కొంచెం పెద్దగానే ఉండాలి, అట్లయితేనే మంచిగా ఉంటుంది. బాగా చిన్నగా చేసుకుంటే ఉడికి ఇంకా చిన్నగా అయిపోతుంది అన్నట్టు. ఇవాళ ఇట్లా చేసుకుంటే చాలు, ఇంతకన్నా కొంచెం లావుగా చేసుకున్నా సరే. ఇట్లా చేసుకొని వండుకుంటేనే కాలీఫ్లవరు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నోళ్ళు కూడా చేస్తారు కదా. మరి చిన్నగా చేసి కీమ లెక్క కట్ చేసి వండితే ఇదేం కూర, ఇది కాలీఫ్లవర్ అని కూడా పిల్లలకు తెలుస్తలేదు. అందుకని బాగా చిన్నగా చేసుకోవద్దు, మామూలుగా ఇట్లా నేను చెప్పినట్టుగా నేను చేసినట్టుగా కొంచెం చేసుకోండి, ఇట్లా బాగుంటుంది, ఉడుకుతుంది. ఉడికే కూరనే ఇది. అంత పెద్ద కట్ చేసుకుంటే ఉడుకొద్దా అని అనుకుంటారేమో, ఉడుకుతుంది, ఏం కాదు, బాగుంది ఫ్రెండ్స్. ఇలా పురుగులు కూడా ఏం లేవు, ఇందాకనే చూసుకున్నా నేను. పురుగులు ఉంటే కొంచెం వేడి నీళ్ళలో వేసుకోవాలి, పురుగులు లేకపోతే అట్లనే కూడా వండుకోవచ్చు. ఫ్రెష్గా ఉంది ఫ్రెండ్స్, ఫ్రెష్గా ఉన్న దాంట్లో ఏమి ఉండవు పురుగులు. నాకు తెలిసి నా దాంట్లోనైతే లేవు, నేను తీసుకొచ్చిన దాంట్లో లేవు ఫ్రెండ్స్. బాగుంది ఫ్రెష్గా, సరేనా? మీకేమో చెప్పాలనుకుంటా కానీ ఏం చెప్తలే. కట్ చేసుకోవాలి, ఇవన్నీ కలిపి కట్ చేసుకొని పెట్టుకొని వండాలి. కానీ బాగుంటుంది, బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. ప్రతి కూరగాయ కూడా మంచిదే ఫ్రెండ్స్. ఇది మంచిది అది మంచిది కాదని కాదు, అన్నీ తినాలి మనం. అన్నీ తింటేనే బాగుంటుంది. ఇది తినొద్దు అది తినొద్దు అన్న అనుకుంటేనే బాగుండదు.
కదా. నేనైతే అన్నీ తింటా ఫ్రెండ్స్, అన్ని కూరగాయలు తింటా. ఇది తింటా అది తినా అని కాదు. మళ్ళా వీళ్ళందరికీ వండి ఏది మిగిలితే అదే తింటాం మనం, అంతే కదా. మన ఇంట్లో వాళ్ళకి అందరికి వండి మిగిలింది తినటము మనకు తెలుసు. ఇవన్నీ కట్ చేసుకున్నాక వంట చేసి చూపిస్తాను మీకు, సరేనా ఫ్రెండ్స్? కాలీఫ్లవర్ కూర వండి చూపించాలని స్టార్ట్ చేసిన. బాండి పెట్టుకున్నా. బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నా ఫ్రెండ్స్. మేము కొంచెం ఆయిల్ ఎక్కువనే తింటాం. ఆయిల్ తినొద్దని అంటారు కానీ ఎక్కువ తినొద్దని. మంచిగా వేసుకోకపోతే కూర కూడా టేస్ట్ కాదు ఫ్రెండ్స్, అందుకే వేసుకుంటుంటా నేను. ఫస్ట్ నూనె కాగిన తర్వాత ఉల్లిగడ్డ, పసుపు వేసుకోవాలి. ఇంగో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని కలుపుకొని, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఫ్రిడ్జ్లో పెడతాం కదా, కొంచెం నూనెలా కొంచెము వేగేదాకా, ఇంకా వేరేటి వేగద్దు ఫ్రెండ్స్, లేకపోతే పచ్చివాసన వస్తుంది. 2-3 సార్లు అట్లనే అయింది. నేనైతే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ నూరుకొని పెట్టుకుంటా ఫ్రెండ్స్ ఫ్రిడ్జ్లో. ఎప్పటికప్పుడు నూరటం నా వల్ల కాదు. చాలామంది మా తెలంగాణ వాళ్ళు ఇట్లా అల్లం ఎల్లిగడ్డ పేస్టు నూరు పెట్టుకుంటారు, ఎప్పుడైపోతే అప్పుడు మళ్ళీ తీసుకొచ్చుకొని మళ్ళీ నూరు పెట్టుకుంటారు. ఇట్లానే జరుగుతుంది ఇక్కడ. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ లేకుండా వండం కదా మనము తెలంగాణ వాళ్ళం. అందుకే పచ్చిమిర్చి చీలికలు, క్యారెట్ ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసిన తర్వాత ఆలుగడ్డలు వేయాలి. ఆలుగడ్డలు వేసిన తర్వాత బఠానీలు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్.
కారం వేయకుండా పచ్చిమిర్చి వేసుకొని వండుకుంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. దీంట్లోనైతే కొంచెం కూడా నేను మిర్చి పౌడర్ వాడను, కారం పొడి వాడను. గ్రీన్ గ్రీన్గానే ఉంటుంది ఫ్రెండ్స్. చాలా మటుకు నేను అన్నీ ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసే చేసుకుంటుంటా, కారం తక్కువ వేసుకుంటా. ఇప్పుడు మెంతం కూర వేసుకోవాలి. మీరు చూడండి, నేనైతే కాలీఫ్లవర్ ఎప్పుడు తెచ్చుకున్న మెంతం కూర వేసి వండుకునేది ఉంటేనే తెచ్చుకుంటా. మెంతం కూర లేకపోతే నేను కాలీఫ్లవర్ తీసుకొచ్చుకోను మార్కెట్ నుండి. ఇది వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు కాలీఫ్లవర్ వేసుకోవాలి. కలపనీకి రాదని ఏమనుకోకండి, కలపనీకి కూడా వస్తుంది. ఉడికితేనైతే ఇంకా కొంచెం అవుతుంది కదా. ఇట్లా పాలకూర కనుక కిందికి పోయినట్టు అట్లా కిందికి పోతాయి ఇవి కూడా. చిన్నది కడాయి పెట్టుకొని వండుతుందని అనుకోకుండ్రి, సరిపోతుంది. కాలీఫ్లవర్ కూడా చిన్నగానే ఉంది కదా అని ఇక నేను ఈ చిన్న దాంట్లోనే వండుకుంటున్నా. నేను ఉడికే వరకు కొంచెం దగ్గరకు వస్తుంది కదా, సరిపోతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఎక్కువ వేసుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే దీంట్లో పులుపు ఉండదు కదా, తక్కువనే పడుతుంది అన్నట్టు. ముందు కొంచెం వేసుకోండి, తక్కువ పడితే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మాత్రం తినలేము కదా. కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇక వాటర్ వేసుకుంటున్నా. ఇప్పుడు వాటర్ వేసుకొని మూత పెట్టుకుంటే ఒక 10 నిమిషాలల్లో అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంకో దగ్గరకు వచ్చింది. మీరు ఎవరన్నా కుక్కర్లో వండుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం రెండే విజిల్లకు వండుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఆయిల్ వేసి ఇవన్నీ వేసే వరకు సగం మగ్గుతుంది. రెండు విజిల్ పెట్టుకున్నాం అనుకో ఇంకా మగ్గుతుంది, ఉడికిపోతుంది.
ఫ్రెండ్స్, కాలీఫ్లవర్ కూర అయిపోయింది. ఇగో చూడండి, గ్రీన్ గ్రీన్ ఎంత బాగుంది. నాకు తెలిసి ఈ కూర మీరు వండి చూస్తే ఉట్టిదే తినేస్తారు, రైస్లా చపాతీలా పెట్టుకోకుండా నేను తినేయాలనిపిస్తుంది, అంత బాగుంది. మీరు కూడా నేను చూపించినట్టు వండుకొని ట్రై చేయండి. ఓకేనా? బాయ్.